ఎలా అనిపించింది అన్న? బ్రో ఎలా అనిపించింది? బ్రో ఎలా అనిపించింది? స్టోరీ చెప్పేసాడు బ్రో. ఎలా అనిపించింది?
ఫ్లోలో పోతీని పట్టే భయ మాకు లోపల ఏమన్నా ఉందంటే అసలు ఒక రేంజ్ లోనే భయ అసలు. చూడండి ఒకసారి మహేష్ బాబు లుక్ వేసుకొచ్చినాయి వాళ్ళ.
ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
కుత్త దించి పడితే ఎంగాడన్న ఒకటే మాట, కుర్చీ కాదు కదా నా అమ్మ మొగుడి బాక్స్ ఆఫీస్ తిప్పి పడితే ఎంగాడన్న లోపల.
త్రివిక్రమ్ గారు డైలాగ్ బాగా రాస్తారు కదా.
తెలుగులో ఎక్స్రా మహేష్ బాబు.
సార్, కొంతమంది బాగాలేదంటారు, వాళ్ళకి ఏం చెప్తారు సార్? కొంతమంది నెగిటివ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు చేస్తూనే ఉంటారు నా ప్రతి థియేటర్ లో. ఇప్పుడు ఎంతమందికి హేటర్స్ ఉంటారు, ప్రతి హీరో హేటర్స్ ఉంటారు, ప్రతి ఒక్కరి హేటర్స్ ఉంటారు.
అయ్యా ప్రొడ్యూసర్ నాగవంశీ గారు కాన్ఫిడెంట్ గా చెప్పారు.
నిమ్మగడ్డ అంటే మీరు ఇప్పుడు అంటారుగా.
వాడు నిద్రపోయాడు హాల్, వాడు నా పక్కన నిద్రపోయాడు హాల్ అని తెగింది, వాడు ఇంకో దింగొడతా వాడు నిద్రపోయాడు హాల్. సినిమా కానీ బ్లాక్ బస్టర్ అన్న. ఎట్టుందంటే అట్టుంది. మాట పెట్టవసరం.
ఎట్లుంది శ్రీలీల మహేష్ బాబు యాక్టింగ్?
మహేష్ బాబు చెప్పాలన్నా దేవుడు
కొడతాడు అందరినీ.
కుర్చీ మట్ట పెట్టినా పడిపోయింది అంతే.
బాలీవుడ్ బాలీవుడ్ జాగ్రత్త.
మట్ట పెట్టాడు.
మొత్తం మహేష్ బాబు బాబు
మొత్తం చెడగొట్టాడా బాబు? మొత్తం బాబుని చెడగొట్టాడా?
చెడగొట్టలేదు, బాగా చూపించాడు. కానీ సినిమా బొక్కలా తీశాడు. అదే తమన్ గాడు ఏం కొట్టలేదు, త్రివిక్రమ్ ఏం తీయలేదు, మొత్తం అదే అనిపిస్తుంది.
సార్ గురించి పని అయిపోయిందంటారా?
ఆ రొట్ట స్టోరీలో తీస్తున్నాడు. బాబు మాత్రం జై బాబు, బాబు కోసం చూడొచ్చు, అస్సలు లేదు బాబే.
బాబు తప్ప మూవీలో ఏం లేదంటున్నా. త్రివిక్రమ్ ఆఫీస్ ఏం చేస్తారని ఇప్పుడు?
త్రివిక్రమ్ కనిపిస్తే కొడేస్తాను భయ్యా, నాకు కోపం వచ్చి తెగుతుందా? సేమ్ స్టోరీ తీస్తున్నాడు.
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీ బాబు 3 ఇయర్స్ కూడా అవుట్ కదా రాజమౌళి చేతిలో పడితే.
అదే నాకు బాధ వేస్తుంది. బొక్కగాడు మళ్ళీ పోస్టర్లన్నీ మాసి పెట్టాడు, సినిమాలో మొత్తం రాతుంది. ఓన్లీ బాబు కోసం చూడొచ్చు అంతే. జై బాబు.
జై బాబు.